ఏదో మూవీలు అంటారు కదా, ఆకాశానికి బొక్క పడింది అన్నట్టుగా మా ఊర్లో వర్షాలు పడుతున్నాయండి. అబ్బా ఏం వర్షాలంటే సంపి పడదొప్పుతున్నాయి. సో నేనైతే విత్తనాలు చాలా నాటించాలి, దీనికోసం ఎదురు చూస్తున్నా. ప్రతిరోజు పొలానికి ఈ వాగులో దాటుకోవాలి అంటే అటు సైడ్ ఎక్కి ఇటు సైడ్గా వెళ్ళాలి. ఏదో ఒక రోజు నేను మొబైల్ పాడేసుకుంటాను. అబ్బా ఇది చాలా ఫోర్స్ వస్తున్నాయి వాటర్. భృంగరాజ్ భృంగరాజ్ అండి, ఇదే భృంగరాజ్ మొక్కలు. సో ఇవి ఎందుకు యూజ్ అవుతాయి అంటే కనుక సిటీలో ఉన్న అమ్మాయిలందరూ జ్యూస్ చేసుకొని తలకాయకి పట్టించుకుంటారు మీద జుట్టు భారానికి అని చెప్పిన. అంటే నీకు తెలుదుమే, నీకు నిజంగా తెలుదా? సో మన మా విలేజ్ నుండి కూడా పరువు తీసింది పోను కానీ. సో హాయ్ అండి, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నిజంగా నాకు సిస్టర్ సెంటిమెంట్ అనేది అచ్చురాదని ఇంకోసారి నా జీవితంలో ప్రూవ్ అయిందండి. ఏమైంది తెలిసిన వాడు, నా చెల్లి నాతో మాట్లాడట్లేదు.
ఏమైంది?
నా డ్రంక్ అండ్ డ్రైవ్ చెల్లి అండి. నిజంగా చిన్నప్పటి నుంచి ఆమెకి నేను అంటే చాలా ఇష్టం. ఎప్పుడు మందుకు డబ్బులు కావాలన్నా మా రాజన్న గ్రేట్ అని ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చేది. ఇప్పుడు ఆమె పద్ధతిగా పని చేసుకుంటుంది, బిడ్డ పిలిచిన కూడా పలకట్లేదు లడ్డు నన్ను.
లేదు రాజు, లాస్ట్ టైం కూడా డబ్బులు కావాలంటే ముప్పై వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి, పదివేలు, మూడు వేలు అన్నీ తీసుకునింది కదా.
అది మళ్ళీ ఇచ్చిందిలే ఓయ్, తీసుకుంది. ఇప్పుడు పిలిచిన కూడా పలకట్లేదండి ఆ అమ్మాయి. అంటే బాగా పద్ధతిగా ఒకప్పుడైతే అంటే మంత్ అవుతూ ఇట్లా అట్లా ఉండేది. ఇప్పుడు పద్ధతిగా జాబ్ చేస్తుంది, సంపాదిస్తుంది, పిల్లల్ని బాగా చూసుకుంటుంది, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఎప్పుడైనా దారిలో కనిపించి మాట్లాడి మే బాగున్నావు మే అంజలి అంటే కూడా సరిగా మాట్లాడట్లేదు లడ్డు నాతో. నాకు బాధ అవుతుంది.
సరిగ్గా కాదు, అసలు మాట్లాడట్లేదు. నేను ఆలగడ్డలో బలకరిచ్చినా కానీ పలకలేదు రాజు. బ్యాగ్ తీసుకొని పోతున్నా, మ్యా ఏం మ్యా ఆడికి పోతున్నావు అన్నానా అంటే ఏం మాట్లాడట్లే. ఏంది మ్యా మాట్లాడు అంటే ఏం మాట్లాడట్లే. ఉందిరా ఈ బాబు, ఇది ఏ అందరు మనల్ని బలకరిస్తారు, అయితే మనం దీన్ని బలకరిస్తే ఇది బలకట్లే అనుకున్నా.
నిజం లడ్డు, ఏంటంటే చాలామంది అనుకుంటారు, నేను బేసిక్గా చెప్తూ ఉంటాను, అంటే ఎవరన్నా అన్నయ్య అంటే అన్నయ్య అనొద్దండి, పేరు పెట్టి పిలవండి, ఇంకేదైనా పిలవండి అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే వా నాకు వాళ్ళ మీద ఏదో ఫీల్ ఉందని వాళ్ళు అనుకుంటారు. నిజానికి ఏంటంటే ఈ సిస్టర్ అనేది నాకు అది చాలా పవిత్రమైన పదము. అంటే దాన్ని చాలా గౌరవ గౌరవంగా చూస్తాను నేను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాకు చెల్లెలు లేరబ్బా, ఎవరు పడితే వాళ్ళు అన్నయ్య అంటే ఇంకా ఈజీగా తీసుకోలేరు. ఎందుకంటే నన్ను చెప్తున్నాను కదండి, నన్ను సంగనాకి వాళ్ళు నైంటీ పర్సెంట్ చెల్లెళ్ళే. ఎందుకంటే వాళ్ళ విషయంలో నా బ్రెయిన్ పనిచేయదు. మందాయినోడికి ఎలాగైతే బుర్ర పనిచేయదో నేను అందరి విషయంలో కంట్రోల్ ఉంటా. కానీ ఒక చెల్లి అనే రిలేషన్ దగ్గర కంట్రోల్ తప్పేస్తాను.
అయితే నేను కూడా ట్రై చేయొచ్చా?
ఏమని గొయ్యి తీసి పాతి పెడతా నేను, నువ్వెందుకంటావు కుక్క.
అంటే నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు కదా రాజు, అట్లనే చెప్తే పట్టించుకుంటావేమోనని.
ఆ పట్టింపు మామూలుగా ఉండదు.
అంతే అంటావా?
అంటే బాగానే చూసుకు అంటే అతి ప్రేమ, వాళ్ళు ఏమన్నా మాట్లాడుకుని ఫీల్ అయిపోతా. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉంటారు, మాట్లాడేటోళ్ళు ఉంటారు, వాళ్ళు నాతో అసలు నెగ్లెక్ట్ చేసి నేను తట్టుకుంటాను. కానీ ఒక చెల్లి అని ఆప్యాయంగా మాట్లాడిన అమ్మాయి ఎవరైనా సరే, అమ్మాయి నన్ను ఇంత నెగ్లెక్ట్ చేసినా నేను తట్టుకోలేను లడ్డు. అంటే అది ఏంది అంటారు కదా, వీక్నెస్. నా వీక్నెస్ సిస్టర్ అనేది వర్డ్. సో అంతెందుకండి, మీరు కూడా చూడలే ఎన్ని సంవత్సరాల నుంచి, ఆరు సంవత్సరాల నుంచి మా చెల్లి ఎప్పుడు చూసినా my Rajanna is great అని వస్తుంది ఇంటికాడికి. ఎప్పుడు డబ్బులు అవసరమైనా వస్తుంది, తీసుకుంటుంది, హ్యాపీ. చాలా మంచి చెల్లెలు. నేను కూడా ఎన్నోసార్లు చెప్పిన, నాకున్న చెల్లెళ్ళలో the best చెల్లి అని. లాస్ట్ ఆమె కూడా ఈరోజు పలకరిస్తే మాట్లాడట్లేదు నాతో. మొన్నలు అంటున్నాడా నిజంగా, ఏం మే ఎట్టున్నావు అని చెల్లి, నేనే పలకలేను ఎప్పుడు. నా అంతా నేను అంటే నేను ఎక్కడన్నా ఉంటే కనుక అబ్బా ఇది నన్ను ఎప్పుడు వదిలేస్తుంది అయ్యా మా చెల్లి అనుకుంటా. అట్లాంటిది నేను పోయి మొన్న పలకరించి కూడా ఆమె పలకకుండా పోయిందిరా. రేయ్ రేపేమైనా కూలికి వచ్చారమ్మా ఇత్తనాలు నాటినికి?
మిరపకాయలు కథ మిరపకాయలు.
ఈ వయసులో ఎవరు నాటినారు మే?
ఓయమ్మ వచ్చి చాలా రోజులు.
అందరా? ఇంకా పోయి ఇంకా నా ఇత్తనాలు నేనే నాటుకోవడం బెటర్ ఏమో అబ్బా రేపటి నుంచి. సో పొద్దున్నే పొలానికి వచ్చానండి. కూలోళ్ళు అయితే హ్యాండ్ ఇచ్చారు. కంది ఉన్నాయి నా దగ్గర, ఇరవై సార్లు ఉన్నాయి ఇక్కడ నుంచి ఆ లాస్ట్ దాకా. సో నాకు తెలిసినంత వరకు అయితే కనుక ఎవరినో నమ్ముకోవడం ఎందుకు, కొంచెం కష్టపడితే ఒక మూడు రోజులు నేనే నాటేసుకుంటాను అనుకున్నా. ఎందుకంటే నేను ఎవరిని నమ్ముకొని పుట్టలేదురని చెప్తుంటా కదా. సో ప్రజెంట్ అయితే కనుక ఇంకా స్టార్ట్ చేస్తాను. ఎక్కువ తొలిమెట్టు, కొండలు బండలు జీలెట్టు, గుండెలు రెండు గదిరెట్టు, బెదరడు రాజాలగా కుమ్మిడమే ఇంక ఈరోజు. ప్రతిరోజు పొలానికి ఈ వాగులో దాటుకోవాలి అంటే అటు సైడ్ ఎక్కి ఇటు సైడ్గా వెళ్ళాలి. ఏదో ఒక రోజు నేను మొబైల్ పాడేసుకుంటాను అబ్బాయి, ఇది చాలా ఫోర్స్గా వస్తున్నాయి వాటర్. దేవుడా, గోపుర పడ్డా ఏం కాదు, ఎందుకంటే గోపుర వాటర్ ప్రూఫ్. అయ్యో విత్తనాలు ఉన్నాయి రేడా ఈ జోబులో, ఓరే ఈ జోబులో తడిచిపోతాయి. చేయని అమ్మ. కూలోళ్ళు మార్నింగ్ వస్తానంటే వాళ్ళు మేము రామన్నారు. ఇప్పుడు లడ్డు దగ్గరికి వెళ్ళి మేము వస్తాం అక్క అని చెప్పారంట. లడ్డుకు కనిపించి లడ్డు ఏమో పోరే అని చెప్పిందంట. ఇక్కడ నేను చూస్తే రెండు అంటే రెండు పెడలు నాటేశానండి ఆల్రెడీ. ఇప్పుడు సడన్ సడన్గా ఇంటికి వెళ్తున్నా. అంటే వాళ్ళు వస్తే బెటరే, ఎందుకంటే ఇంకా నేను చాలా నాటించుకోవాలి కదా. అంటే బెండ నాటాలి, బీర నాటాలి, పొద్దు తిరుగుడు, ఇలా రకరకాలు నాటుకోవాలి. సో వాళ్ళు రావడం నాకు హ్యాపీనెస్సే. అది కాక ఒకే రోజు పని అయిపోతుంది. చూడాలండి వాళ్ళు ఎక్కడ వస్తున్నారో ఏంటో తెలియదు. గోపురంలో ఇది ఇంత పచ్చగా కనిపిస్తుందంటే ఇంకా ఐఫోన్ కొంచెం అట్లా ఎడిట్ చేసామంటే ఉంటుందిరా మా ఊరు. కేరళకు పోటీ చేయొచ్చు అనుకో. సో ఈరోజు అయితే కనుక మా చెల్లి వాళ్ళు అయితే కనుక వాళ్ళు వచ్చి నాటుతున్నారండి. సో ఆ పిల్లకు నేను చెప్పాను ఇవి కాటికాకమే అని. అంటే మా వాళ్ళు బేసిక్గా దీన్ని కాటికాకు అని యూజ్ చేస్తారు. మేము మన భృంగరాజ్ భృంగరాజ్ అండి, ఇదే భృంగరాజ్ మొక్కలు. సో ఇవి ఎందుకు యూజ్ అవుతాయంటే కనుక సిటీలో ఉన్న అమ్మాయిలందరూ జ్యూస్ చేసుకొని తలకాయకి పట్టించుకుంటారు మీద జుట్టు భారానికి అని చెప్పిన. అంటే నీకు తెలుసుమే, నీకు నిజంగా తెలుదా?
సో మన మా విలేజ్ నుండి కూడా పరువు తీసింది పోను కానీ పార్తి. సో ఇవన్నీ నేనే నాటినా మేమన్నా. ఇదో ఇదో ఈడొక చెట్టు, ఈడొక చెట్టు, ఈడొకటి, ఇదో ఇవన్నీ అండి.
సరేలేన్నా.
అప్పుడే అరే అప్పుడే పూ పూలు వచ్చాయిరా. ఎందుకు చెప్పనా, ఇది నాటి నాలుగు రోజులు అయ్యింది.
నా ఇమ్మి కంటే చూపింది, నా ఇమ్మి ఎన్ని చెట్లు.
ఏంది మే లక్ష్మి, ఏం లేదా?
హాయ్ ఫ్రెండ్స్, అన్నం వంట తిన్నారా, భోజనం చేసినారా, బువ్వ తిన్నారా, పనుకున్నారా, నిద్రపోతున్నారా లేదా, టయానికి చదువుకున్నారా?
కానీ సో మొత్తానికైతే కనుక మే రేపేమైనా పని ఉందా? రేపు కూడా వస్తున్నారా?
ఏ ఏమన్నా నువ్వు చెప్తే కానీ వచ్చాం, లేకపోతే లేదు.
సరేలే, కానీ రే ఏదో ఒక పని చేపిస్తుంటలే రే, వచ్చి రోజు పని చేసి పోతాండ్రి. నీకు సెలబ్రిటీ అవుతావులే మే నువ్వు పార్తి. అందరు గుర్తు పట్టినారు అనుకో, రేపు అన్న రోజు నువ్వు ఆలగడ్డ సంత పోయినప్పుడు పది రూపాయలు కూరగాయలు నీకు ఐదు రూపాయలకి ఇచ్చారు తెలిసిన, నాకైతే ఊరికి ఇచ్చారు నిజంగా మే.
కొన్న వచ్చాను నన్ను ఎమ్మటి సొంతకి, నాకు అన్ని ఊరికి రేపియాల.
ఊరికైనా సంతకి ఎందుకు వచ్చావు, మన చేనుకు వచ్చి చాలు, నీకు అన్ని ఊరికనే దొరుకుతాయి.
వద్దులన్నా, చేతులు అంటే బాగానే ఉంటాయి, అవి కొనుక్కునేటి
మరి ఇంకా మనం ఎందుకు మేము నాటుకునేది ఇంకా బీరకాయలు బెండకాయలు అవన్నీ
అంటే మనం తిన్నీకులే.
మరి. కానీ తొందర నాటు, నువ్వు తొందర నాటమే. నువ్వు మన బొప్పాయి పండు తినలే, ఇంతకు బాగుందే.
అసలు ఉన్నా నేనైతే అసలు నోట్లు పెట్టుకోగానే పెట్టుకోలే, అసలు తీసుకోమైనానే కానీ తినలేదన్నా.
దేనికి మే నీవే అంత పాపం చేసినావు? నువ్వు తిన్నావు మే లక్ష్మి,
రెండు తిన్నాను.
బాగుండాయా?
బాగుండాయి.
సో లక్ష్మి అయితే రెండు తినేదంట, భారత్ అయితే కనుక అక్కడ
మా ఆయనకి కొన్ని కొట్లాడి కొట్లాడు.
వాళ్ళ భర్తకు కూడా పెట్టకుండా తినేదంట. బేసిక్గా అంటే అలా ఆయన అంటే చాలా ఇష్టం లేండి అమ్మాయికి. కష్టపడి కష్టపడి పని చేసిపోయి అంటే మందానికైతే వాళ్ళ ఆయనకి ఇచ్చారంట డబ్బులు. అవు భారతి.
అంతేలేనా, ఎవరైనా మౌడు భార్య సంపాదించి పెడతాడు కానీ పిల్ల సంపాదించే పిల్ల వద్దు కానీ అట్టడి పిల్ల ఉండాలా.
జోక్ ఏంటంటే వాళ్ళ ఆయన పని పనికి పోతే కనుక అలసిపోయి మందు ఎక్కువ తాగుతాడని ఇంట్లో పడుకోబెట్టి ఈ పిల్ల వచ్చి పని చేసి వాళ్ళ ఆయనకు మందు ఆపుతుందంట కదమ్మా.
అంతేలేన్నా,
అప్పుడు వాళ్ళ ఆయన హెల్దీగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు.
ఆరోగ్యంగా ఉంటాడు, అప్పుడప్పుడు తన్నులు కానీ బాగా వస్తుంటాయి.
నా మొగుడు ఇంతవరకు
మే అనాకలేమే వాళ్ళ ఆయన అంటే మీకు అన్ని ఇష్టం కాదు అది.
సరేలేవా నీ ఒకటి అంటారు కానీ
చేలో మడ్డర్లు జరిగినా జరగచ్చు ఈరోజు. నేను కూడా అన్నాను ఒకరోజు అయితే కనుక ఆ పిల్ల ఆ పాపతో అండి నేను అన్నాను, శివపార్వతి నేను కూడా మీ చేను పొలానికి నేను కూడా మీతో పాటు పనికి వస్తాను మే, బాగా సన్నగా అయిపోవచ్చు, హెల్దీగా ఉండొచ్చు అంటే కనుక గొడ్డు చాకిరా ఏదో చెప్పినావు మే లక్ష్మి, గొడ్డు చాకిరీ అంట ఇది చేయకూడదంట.
మామూలుగా
మామూలుగా అయితే లావు ఉండేటోళ్ళకైతే పని చేస్తుందట,
బాగుంటు సన్నగా ఉంటే కష్టం ఉంటావా?
రొంత సన్నగా ఉండేటోళ్ళకి అంత కష్టం.
ఈ పక్కకు వచ్చి పెట్టు మ్యా, నువ్వు ఆ పక్క నుంచి పెడుతున్నావు చేతి దూరంగాలే.
దూరం కాలేనా?
కానీ సో దండిగా నాటానండి ఆ రోజు భృంగరాజు మొక్కలు అయితే నేనే ఓపికగా నాటుకున్నా. ఈరోజు కూడా నేను రెండు సార్లు నేనే నాటేసేటోని, వీళ్ళు అనవసరంగా వచ్చినారు, వీళ్ళు రాకపోయినా కానీ ఎవరిని నమ్మి నేను పుట్టలేదు అన్నట్టు. దగ్గర దగ్గర నాటమా, అంత దూరం అయింది చూడు, చాలా దూరం చెప్తున్నావు.
అప్పట్లో వచ్చున్నాను నేను
మేము మీ ఇంటికాడికి వచ్చినాను మ్యా, అమ్మి నాగలక్ష్మి మేము మిరపకాయలతో పోతున్నాం అని చెప్పింది.
వాళ్ళ గురించి కాదున్నా నాకు చెప్పాలంటే.
ఓ నీకు సపరేటా మళ్ళీ? ఓ అబ్బా నాకు తెలియకపోయినా. చెప్పు చెప్పు మా ఏడ దొరికినాయి? సో మా పొలంలో అయితే పుట్టగొడుగులు దొరికినాయంటే మా పార్వతి చెప్తుంది. చెప్పు పార్వతి, అంటే బిజినెస్ పెడతాం మనం, పుట్టగొడుగులు అమ్మే బిజినెస్ పెడతాంలే.
ఏం బిజినెస్ దానితో
బా ఏంది లక్ష రూపాయలు కొట్టుకుంటారంట.
నా మేకల్లో వాళ్ళని కానీ పోతే అయ్యి పిచ్చి పుట్టగోలున్నా దానితో నేనేం చేసినట్టు మా రాజుని ఇటు తీర్చడదినా నేను తెచ్చు ఒకసారి అని ఇటు తీసినన్నా. తీసింటే మా వదిన నుండి ఇటు అనింది, మే బాగా తెచ్చినావులే మే, నువ్వు కానీ పెట్టి యూట్యూబ్ సరిపోతుంది అని అనింది. అని లేకుంటే వద్దు వదిన అంటే ఏం దానికి మే అనింది. వద్దు వదిన మన ఊర్లో ఒకటికి నాలుగు మాట్లాడతారు ఎంటుకులే అని అన్నా.
సో నిజమేలేమ్మా, అది కరెక్టే. పెట్టాలి, తప్పేం లేదు. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టాలా, ఏమో ఎవరు అదృష్టం ఎట్టంటో తెలుదు.
మీ అదృష్టం బాగుంటే నువ్వు యూట్యూబ్ పెట్టినావు, మా అదృష్టం బాగాలేదు కాబట్టి ఇట్టున్నావు.
నే మరి నీకు కూడా అదృష్టం మార్చుకోవాలి కదా, నువ్వు తొందరగా నాటు. మా చెల్లి కూడా మారిపోయిందండి, అందుకోసం నాకు బాధ అవుతుంటుంది. అంటే మొన్నటిదాకా నాకు ఏ బాధ అనిపించలే, బా అమ్మి ఇటు వస్తుంది ఇటు పారిపోయేటోడిని, పట్టుకుంటే నన్ను వదలదురు అయ్యా అని గంట సేపు పట్టుకొని చెప్పిందే చెప్ చెప్పింది.
గంట సేపు పట్టుకుంటాది. మే పోమే నాకు పని ఉంది అన్నా,
నీకు దండం పెడతా వదినా, నీకు దండం పెడతా, నన్ను పోవు అనదకు అంటది. సో ఏదైనా సరే చాలా పర్ఫార్మెన్స్ చేసేది. దండం పెడతానమ్మా నన్ను పోమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటే నన్ను పంపొద్దమ్మా, మా అన్నతో నేను మాట్లాడాలమ్మా, అన్నా రా అన్నా అని ఎంతో ప్రేమ చూపించేదబ్బా.
నీ కాళ్ళు పట్టుకుంటా.
మా చెల్లి ప్రేమ నిజానికి దూరం అవుతున్నా, చాలా బాధేస్తుంది లడ్డు, నేను చాలా హట్ అయినా డీప్లీ.
అందుకే నన్ను బాగా చూసుకో రాజు, నేను కూడా అలాగే ఫీల్ అవుతా.
ఆ రోకల పడి వేసుకుని కొడతాను జానకి.
కత్తద్దు కజారికి అంటావా రాజు?
సో ఈ అంటే ఈ వీడియో ఎందుకు తీస్తున్నా నేను, నా పొలంలో దండి పని ఉంది, పొలం పని చేసుకున్నారు అబ్బా మనం.
నాలుగు నిమిషాలు వచ్చింది కొంచెమే.